వాళ్ళు వారం రోజులు పులియని రొట్టెలతో రొట్టెలనే తీసుకోవాలి. మీరు పొంగని వాటిని, పద్దెనిమిదో వచనంలో మీరు పొంగని వాటిని పండగ ఆచరింపవలెను. పొంగడం అంటే చాలామంది పాటలు కూడా మీరు చూసుంటారు. ఈ ఉదయం పాట వేశాడు, చిన్న బిళ్ళలు లాంటివి అలా వాళ్ళకి ఇస్తుంటారు. రొట్టె విరిచే కార్యక్రమం చాలా పద్ధతిగా చేయాలి. రొట్టె పులియని రొట్టె, పొంగని రొట్టె. రొట్టె పులిస్తేనే పొంగుతుంది, రొట్టె పులిస్తేనే పొంగు పొంగుతుంది. చాలామంది బేకరీలో రొట్టెలు తీసుకొచ్చి రొట్టె విరిచే కార్యక్రమం చేస్తారు. అలా చేయకూడదు. మనము తెచ్చేద్దాం ఈజీగా బేకరీ నుంచి రొట్టె తీసుకొచ్చి. క్రొత్త నిబంధనలో పౌలు పౌలు గారి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయంలో పదకొండో అధ్యాయంకి వెళ్తే అక్కడ ఒక చక్కటి ఆలోచన ఆయన చెప్తాడు. పులియని రొట్టె, రొట్టె గురించి చెప్తూ, రొట్టె తీసుకున్నప్పుడు అది పులిసి ఉండకూడదు. మీరు ఏ బ్రెడ్ అయినా, బేకరీలో కొన్న ఏ బ్రెడ్ అయినా అది పులిసినది, పులిసిన రొట్టె, అది తినకూడదు. పులిసిన రొట్టె అది. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని, ఏ రొట్టె?
ఒక రొట్టె కృతజ్ఞతాస్తుతి
పులియని రొట్టె. పులిసిన రొట్టె, పులియని రొట్టె అని అక్కడ ప్రత్యేకింపబడలేదు. ఆ రొట్టెను ఎత్తుకొని
దానిని విరిచి
ఎవరు విరిచారు?
ఎవరు విరిచారు? యేసుక్రీస్తు వారు విరిచారు.
యేసుక్రీస్తు.
రొట్టె తీసుకొని విరిచారు ఆయన. విరిచి
ఇది మీ కొరకైన నా శరీరము,
ఇది మీ కొరకైన నా శరీరము అన్నాడు.
నన్ను జ్ఞాపకం
నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి తీసుకోండి. రొట్టె విరవాలి. చాలామంది రొట్టె ముందే ముక్కలు చేసేసి ప్లేట్లో పెట్టేస్తారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ముందే రొట్టెని తీసుకొని ముక్కలు చేసేసి ఆయన రొట్టెను పట్టుకొని
విరిచి.
విరిచి అన్నాడు. రొట్టె గురించి ప్రార్థన చేసేటప్పుడు రొట్టెలో గిన్నెలో రొట్టె ఉంటుంది మన దగ్గర, మనం ప్రార్థన చేస్తాం రొట్టె గురించి. ప్రార్థన చేసి అప్పుడు విరుస్తాం. అది పద్ధతి, బైబిల్ పద్ధతి అది. అంతేగాని ముందే ముక్క ముక్కలు ముక్క ముక్కలు విరిచేయకూడదు. దానిని విరిచి మీరు తినండి, మీరు పంచుకోండి అంటాడు. నాలుగు సువార్తల్లో ఒక చోట
మత్తయి సువార్త
మత్తయి సువార్త
ఇరవై ఆరవ అధ్యాయము
ఇరవై ఆరో అధ్యాయం
పద్దె పద్దెనిమిదవ వచనం.
పద్దెనిమిదో వచనం,
పులియని రొట్టెల పండుగలో
పులియని రొట్టెల పండగలో
మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి
మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి పస్కాను భుజించుటకు
పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నామని అడిగారు.
ఎక్కడ పస్కా ఏర్పాటు చేయాలని అడిగి.